హాయ్ ఫ్రెండ్స్, అందరికీ
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు అయితే మేము మరో తిండి పోటీతో మీ ముందుకు వచ్చినాం. ఎందుకంటే ఈరోజు లొకేషన్లో అయితే తిండి పోటీ పెట్టుకుంటలేం ఫ్రెండ్స్, ఎందుకంటే కొంచెం టైం అనేది సెట్ కాలేదు. నెక్స్ట్ వీడియో అయితే ట్రై చేస్తాము. మేము తిండి పోటీ ఏంటిదంటే మూడు రకాలుగా బజ్జీలు ఫ్రెండ్స్. మూడు రకాల బజ్జీలు ఏంటి అంటే ఇది క్యాబేజీ తోటి శనగపిండితో చేసిన బజ్జీలు ఫ్రెండ్స్, క్యాబేజీ బజ్జీలు.
క్యాబేజ్.
అలాగే ఇది క్యాలీఫ్లవర్ గోపుతో చేసినటువంటి బజ్జీలు ఫ్రెండ్స్. అలాగే ఇది మిర్చీలు. మన తరేష్ బాబు అన్న మిర్చి బజ్జి పెట్టుకోమన్నాడు. ఒక మిర్చి బజ్జి కాకుండా మేము మూడు రకాలుగా బజ్జీలు అయితే పెట్టుకుంటున్నాం.
అవును.
అలాగే వైట్ రైస్ కూడా కొంచెం తీసుకున్నాం friends. White rice, cauliflower curry, వీటితో ఈరోజు అయితే తిండి పోటీ అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్.
సరే సరే
అలాగే ఫ్రెండ్స్ మేము ముందు ముందు కూడా తిండి వంటకాలతో కూడా ముందుకు వద్దాం అనుకుంటున్నాం. మరి వంటకాలు చేయన్నా వద్దా, అంటే వంటకాల వీడియోలు పెట్టాలన్నా వద్దా అనేది కూడా మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చెప్పచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే ఓన్లీ తిండి పోటీ కాకుండా తిండి పోటీతో పాటు అప్పుడప్పుడు వంటకాలు చేసే, అంటే మాకు నచ్చినాయి కానీ కొన్ని తెలిసినాయి కొన్ని తెలియని కూడా తెలుసుకొని వంటకాలు చేసి చూపెడదాం మీకు అని అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే వంటకాలు కూడా చేయన్నా వద్దా అనేది కూడా కామెంట్ బాక్స్లో పెట్టండి. మరి ఇక లత, మూడు రకాల బజ్జీలు, వైట్ రైస్ ఉంది,
చెప్పాలి. మూడు రకాల బజ్జీలు, వైట్ రైస్, ఆహా సూపర్ కాంబినేషన్ ఇవాళ బాగుంది కదా.
సూపర్ ఉందా? ఎప్పటికీ లత తగ్గేలేదు అంటాను కదా, ఇప్పుడు తగ్గుద్దా తగ్గదా అనేది చూసుకుందాం.
ఆ. అమ్మా. ఆ.
లత, నేను చెప్పడం మర్చిపోయినా, ఫస్ట్ బజ్జీలే ముందు తినాలి, బజ్జీల తర్వాత వైట్ రైస్ తినాలి, ఓకేనా?
ఆ. ఆహా. సరే సరే సరే, పందానికి రెడీ.
1, నాకు కూడా రెడీ అనిపిస్తుంది. స్టార్ట్. బా, మనం బయట తినే బజ్జీల కన్నా ఇంట్లో మంచి ఆయిల్తో చేస్తాం, ఫ్రీడమ్ ఆయిల్తో చేస్తాం కాబట్టి చాలా బాగున్నాయి, టేస్ట్ అయితే బాగుంది.
టేస్ట్ అయితే బాగుంది.
ఇక బయట పామాయిల్ చేస్తారు కదా, కొంచెం హెల్త్ కూడా బాగుంటుంది. మళ్ళీ అందులో మా లత చేసిన బజ్జీలు అయితే ఇంకా సూపర్ ఉంటాయి. కారం కారం
మిర్చే కారం, కారం ఉండకుంటే ఎట్లుంటది?
అవునా?
అయినా నీకు కారం అంటే బాగా ఇష్టం కదా.
అవును. మూడింటాలో నీకు ఏది బాగుంది కదా, ఏది టేస్ట్ ఉంది, ఏదంటే ఇష్టం?
ఏది చెప్పలేకపోతాను, అన్ని మంచిగా ఉండేవి కానీ.
నాకైతే మిర్చి తప్ప ఇదైతే చాలా బాగుంది. ఎందుకంటే నేను కారం అనిపిస్తలేదు, టేస్ట్ బాగుంది. ఇది కూడా బాగానే ఉంది. Second third
క్యాబేజీని తురమాలి, తురిమి శనగపిండి ఉంటుంది కదా, శనగపిండిని కలపాలి, కలిపి తెచ్చుకోవాలి. టేస్ట్ అయితే బాగుంది ఫ్రెండ్స్.
అట్లా చెప్తే వాళ్ళకి ఏమర్థం కదా, ఒక వీడియో చేసి పెట్టండి, క్యాబేజీ మంచి వీడియో చేసి పెడితే వాళ్ళకి తెలుస్తుంది పూర్తిగా.
అంతేనా? సరే సరే.
అయ్యో ఇంకా అయిపోతానే కదా. వామ్మో
తింటే అయిపోతాయి, తింటే అట్నే ఉంటాయి.
మిర్చిలు కూడా అయిపోయినాయి. అమ్మో ఇంత ఫాస్ట్గా ఉన్నాడు.
ఉందండి ఇక కావాలంటే నేను ఇస్తాను. మరి ఇష్టం ఉండేది మనిషానికి తినకపోతే ఎట్లుంటుంది? కానీ నీకు స్వీట్ ఇష్టమైంది, నాకు అర్థం కాదు. తలకే నీకు మైండ్ బ్లాక్ అయిపోయింది. స్వీట్ అంటే పెరుగుతుంది.
ఏదో కొందరు కొందరు ఇష్టం ఉంటాయి కదా కొన్ని అయితే.
కానీ స్వీట్ అంటే ఇష్టం కానీ మరీ వామ్మో తిండి. ఆహా ఏమి రుచి, తినరా మై మరిచి.
రోజు తిన్నా మరి
రోజు ఎక్కడ తింటాను కదా, ఎప్పుడో ఒకసారి కదా తినేది.
అంతేనా?
అంటే ఫుడ్ కాదు, EatingChallenge. మోసే తీరనిది తాజా బజ్జీలలో క్యాబేజీ బజ్జీ మంచిది ఉన్న టేస్ట్ ఉండాలి.
అదే టేస్ట్ ఉంది. అందుకన్నా ముందు వాళ్ళు అవే అయిపోయినాయి.
ఏమంటావు? ఫస్ట్ దాంట్లో నేను గెలిచిన, అంటే ఫస్ట్ సెకండ్ ఏం లేదు, టోటల్ ఒక్కటే విజేత. ఆగమంటావా లేకపోతే నా పని కానీ అన్న.
వేసుకోవాలి నేను కూడా.
అన్నం కూడా చూడండి ఫ్రెండ్స్, ఒక్క మెతుకు కూడా లేకుండా నేను ఊరు చేసుకుంటానా?
వేసుకోవచ్చా అన్న? అది అయిపోలే.
నీ ఇష్టం, ఎత్తైనా అన్నీ కలిపి తినేసేయాలి, నీ ఇష్టం అది.
చూద్దాం.
అసలు వాస్తవానికి మొత్తం తిన్నాకనే వేయాలి, కానీ
ఎత్తాను
ఇక నన్ను చూస్తే నీకు బాణం అవుతలేదు కాబట్టి అది చూడండి ఫ్రెండ్స్.
నాన్న వెతుకుంది.
ఇక మెతుకులు అంటే ఎట్లయినా కూడా అట్లైనా పెడతాడు. ఇక నా మెతుకులు, లత మెతుకులు చూడండి ఫ్రెండ్స్, ఎన్నెన్ని ఉన్నాయో మీకు కనిపిస్తుంది. క్యాబేజ్ కూడా లత, ఇది క్యాబేజ్, కాలీఫ్లవర్.
అవును, కాలీఫ్లవర్ కాలీఫ్లవర్
కాలీఫ్లవర్ అంటారు కానీ ఖాళీగా లేదు కదా, దాని ఇండియా ఉన్నది.
ఏ మంచిగా ఉంటా.
గోపు, తెలుగులో గోపు అంటారు. కూర చాలా బాగా ఉంటుంది. అన్నే చూడు నన్నే చూడు అన్నట్టుగా ఉప్పు కొంచెం తక్కువైంది దాదా నాకైతే. నీ ప్లాన్ ఇదా? వామ్మో, ఇటు కూడా చేయొచ్చా? చూసిరా ఫ్రెండ్, బజ్జీలు అన్నంలో కలుపుకుని తింటాను. వామ్మో, ఇంట్లో కూడా తిన్నాను.
మీ ప్లాన్ బాగానే ఉంది నాకు. వామ్మో, ఇది కూడా చేయొచ్చు ఫ్రెండ్స్. నేను సపరేట్ బజ్జీలు తిన్నా, అన్నం చాలా తింటానా? లత ఏం చేసింది, బజ్జీలు అన్నంలో కలుపుకొని తింటాంది. వామ్మో, నన్ను ఏం చేద్దాం అనుకున్నా, ఓడిద్దాం అనుకున్నా ఏంది ఈ విధంగా?
తింటేనే చెప్తాను నన్ను.
కానీ ఇంత ప్లాన్ చేస్తాం అనుకోలే. అమ్మో, ఈ విధంగా తినచ్చని నాకు ఇప్పుడే తెలిసింది.
తెలిసింది పోయిగా.
అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టింది రో బుల్బులు పిట్ట, బుల్బులు పిట్ట. చూసారా ఫ్రెండ్స్?
చూసిలా ఎంత సంబరపడతానో తెలిసిందని.
ఇక నువ్వు నిన్న మొన్న వాళ్ళేదా?
అబ్బా
ఇంకో అంట్లు చూడు, ఇంట్లోకి వెళ్ళి కూడా నేను మిరపకాయలు తింటాను.
సర్లే, మూతి మండుతాంది.
అన్నం ఉన్నది, మిర్చి ఉన్నది, నిండా కూడా మిరపలు ఉన్నాయి.
అల్ల కూడా కూరున్నది.
కూర లేదు. నేను కూర ఎప్పుడు చెప్తా ఫ్రెండ్స్, మీరు గమనించండి, ప్రతి వీడియోలో కూర మాత్రమే నేను పోటీకి తీసుకున్నాను. అన్నం కానీ ఏమున్నా కూడా తీసుకుంటా
ఇక ఓడిపోయినాని అన్న అంటావు కానీ ఇక హోటల్ పోటీ కానీ సరే.
ఖచ్చితంగా. ఇది నిజం, నేను ఓడిపోయినప్పుడు తిన్నా చెప్పు, కూర తింటావు మరి?
ఏమద్దు ఏమద్దులే ఏమద్దులే, ఇరుక మూత అంతా మండుతాంది నోరంతా.
ఓకే ఫ్రెండ్స్, ఓడిపోతే ఏదో ఒక సాగు చెప్తుంది, మూతి మండుతుంది అంటది, లేకపోతే నాకు ఎక్కువైంది అంటది, పడతలేదు అంటే తలకి వస్తుంది, అన్నీ రామాయణం భజన అన్నీ చెప్తుంది.
అబ్బబ్బబ్బబ్బబ్బా,
మొత్తానికైతే ఓడిపోయినా ఒప్పుకుంటా ఒప్పుకోవా?
ఇక ఇంకేమున్నది, ఓడిపోయినా కదా ఇక.
చూసారా ఫ్రెండ్స్, సంబరం అని కాదు, నువ్వు ఓడిపోయినా సంబరపడతా, గెలిచినా సంబరపడతా, తప్పకుండా నేను చేసేది చేస్తా.
సంబరం అయితే వచ్చింది, ఇంకేంది కానీ.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా లత అయితే ఓడిపోయింది. మరోసారి చెప్తున్నా, నేను ఈ తిండి పోటీతో పాటు వంటకాల వీడియోలు కూడా, అంటే వంట చేసేటప్పుడు ఏ విధంగా వంట చేయాలి అన్నట్టుగా చేద్దాం అనుకుంటున్నా అప్పుడప్పుడు ఒక్కొక్క వీడియో అట్లా. అది చేయన్నా వద్దా అనేది మీకు వదిలేస్తున్నా, మీరు నిర్ణయం. మీరు చేయమంటే వంటకాల వీడియో చేస్తాను. నాకు తెలిసినా తెలియకున్నా తెలుసుకొని ఖచ్చితంగా మీకైతే క్వాలిటీ వంటతోటి చేయడానికి అయితే ప్రయత్నిస్తా ఫ్రెండ్స్.
వీడియో అయితే చెప్తాం.
చేయనా వద్దా అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే పెట్టండి. ఈ వీడియోతో ఇంతే ఫ్రెండ్స్. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకైతే మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మరో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందాక సెలవు.
బాయ్.